ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఎందుకలా ఆలోచిస్తూ ఉన్నామమ్మా, ఒక్కసారి ఈ సాయి మాటను పూర్తిగా వినిచూడు. తప్పకుండా నీవు ఈ సందేశం వినేలోపు thanks బాబా అని తప్పక చెప్తావు అంటున్నారు. మరింతకీ బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు ఏం తెలియజేయబడుతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అలాగే బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉండే ఉంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్ళి, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురూజీ పవన్ నంబూదిరి గారు ఏ సమస్యకైనా కానీ మీరు ఉన్న చోటనే హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియపరుస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఎందుకలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు? నీ ఆలోచనలకు తగినటువంటి సమాధానం దొరకడం లేదని చాలా ఎక్కువగా లేనిపోని ఆలోచనలను బాగా ఆలోచిస్తూ నీ మనసును కూడా పాడు చేసుకుంటున్నావమ్మా. చూడు, గతంలో నిన్ను కొన్ని అంటే కొన్ని విషయాల యందు నీవు ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవమే. అయితే గతంలో నిన్ను ఏదైతే ఇబ్బంది పెట్టినటువంటి సమస్యలో లేదంటే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే నీ దాకా వచ్చి నిన్ను ఎక్కువగా బాధ పెట్టాయో అవన్నీ కూడా ఇప్పుడైతే లేవు కదా. మరి ఎందుకు అలా గతం గురించి ఆలోచిస్తూ ఎక్కువగా నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నావు చెప్పు? నీవు అలా ఆలోచిస్తూ ఉండడం వలన ఏదైనా కానీ జరిగిందా? జరగక ఏమైనా మానిందా? లేదంటే నీవు అనుకున్నట్లుగా ఏదైనా జరిగిందా? లేదు కదా. ఏది జరిగినా కూడా మన చేతిలో లేదు. అంతా కూడా మన విధివ్రాత బట్టి జరుగుతుందని మర్చిపోయావా? చూడు, గతంలో జరిగిన వాటిని మరలా నీవేమీ కూడా తిరిగి వాటిని మార్చలేవు కదా. జరిగిందేదో జరిగిపోయింది. నీకు అవమానమే జరిగిందో లేదంటే నీకేదైనా కానీ తీరనటువంటి లోటే జరిగిందో ఏదైతేనేమి మొత్తానికి గతంలో అంతా కూడా నీకు చేదు జ్ఞాపకాలను, అలాగే కఠినమైనటువంటి సమస్యలను, కఠినమైనటువంటి కాలాన్ని భగవంతుడు ఇచ్చాడని చెప్పి నేను కూడా ఒప్పుకుంటాను. కానీ అవన్నీ కూడా నువ్వు అనుభవించవలసినటువంటి కర్మ ఫలితాలు. వాటన్నిటినీ కూడా నువ్వు అనుభవించేసావు కదా. ఇక వాటి గురించి పూర్తిగా మర్చిపో. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఇప్పుడు పూర్తిగా నీ నుండి తొలగిపోయాయి. కాబట్టి నువ్వు సంతోషంగా నీ మనసుని ఇప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవాల్సినటువంటి సమయంలో ఇలా గడిచిపోయినటువంటి గతం గురించి అలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీకు ఏ మాత్రం కూడా లాభం అనేది ఉండదు. జరిగింది జరిగింది కాబట్టి నీవు ఇప్పుడు కొత్తగా మంచి మంచి ఆలోచనలతో నీవింకా బలపరుచుకునేటటువంటి నీ మనసును మరింతగా దృఢపరుచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే నీవు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ముందు ముందు నీ జీవితంపై ఆధారపడి ఉందని తెలుసుకో. అలాగే ఇంకా చెప్పాలి అంటే నీకున్నటువంటి అంటే ఏదైనా కానీ మంచి విజయాలను సాధించాలని, లేదంటే జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్ళాలని చెప్పి ఏదైతే నీ కలలు, నీ ఆశలు ఇవన్నీ కూడా తప్పకుండా నువ్వు నెరవేర్చుకోవాలంటే గతం గురించి పూర్తిగా మర్చిపోవాలి. అదే పనిగా గతం గురించి ఆలోచిస్తూ ఉండడం వలన ఇంకా నీకు నీ మనసు నిరుత్సాహపడమే కాకుండా నిన్ను ఇంకా కిందకి లాగేటటువంటి ప్రయత్నం చేస్తుంది గతం. కాబట్టి ఏదైనా కానీ మన మంచికే జరిగిందని నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకునే ప్రయత్నం చెయ్యి. ఇక నుండి గొప్ప గొప్ప ప్రణాళికలు నువ్వు సిద్ధంగా చేసుకో. ఎందుకంటే నా సహాయం కూడా నీకు తప్పక ఉంటుంది. ఇంకా నీ వృత్తిలో కానీ, నువ్వు చేసేటటువంటి పనిలో కానీ, నీ ఆలోచనల్లో కానీ నేనే ఉంటాను. కాబట్టి అన్నింటికీ కూడా తిరుగులేనటువంటి శక్తిగా నిన్ను తీర్చిదిద్దుతాను. అలాగే నీవు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ అద్భుతమైనటువంటి విజయాలను నువ్వు సాధించేలా అడుగడుగునా నీకు నేను తోడుగా నిలబడతాను. అనేక మార్గాల్లో నీకు లాభదాయకంగా ఉండేలాగా, అన్ని విధాలుగా నీకు కలుపుబోటుగా ఉండే విధంగా నీకు నేను ఎప్పుడూ కూడా సహాయం అందిస్తాను. అలాగే నీ వల్ల కొందరికి అంటే కొంతమంది వ్యక్తులకు గొప్ప మేలు కూడా జరగబోతుంది. అది కూడా కొద్ది రోజుల్లోనే. సరైనటువంటి సమయంలో నువ్వు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా నీ అదృష్టాన్ని, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేలాగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం నీ జీవితానికి ఎంతో ముఖ్యం. కాబట్టి లేనిపోని ఆలోచనలు ఏమీ కూడా పెట్టుకోకుండా మంచి నిర్ణయాన్ని, సరైనటువంటి ఈ సమయాన్ని ఉపయోగించుకొని చక్కగా నీవు అంటే నీవు వేసేటటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో నీ జీవితానికి ముందు ముందు రోజుల్లో అవి గొప్పగా ఒక మంచి మార్గంలా నీకు ఉపయోగపడతాయి. అలాగే నీకు అంటే ఒక ఆర్థిక అభివృద్ధి నీకు తలుపు తట్టేలాగా ఉంటుంది. కాబట్టి ఆ ఆర్థిక అభివృద్ధిని కూడా నీవు తప్పక పెంచుకోవాలి. ఇంకా నీ యొక్క అవగాహన సామర్థ్యం అనేది ఒక బలమైనటువంటి ఆయుధంగా మారాలి. అప్పుడే నీవు ఏ పని చేస్తున్నా కూడా నీపై నీకు ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. ఇప్పుడు నువ్వు వేసుకునేటటువంటి అన్ని ప్రణాళికలు కూడా జీవితంలో నీకు గొప్ప ఆయుధాలుగా మారాలి. అప్పుడే నీకు ఎంతో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే నీవు ఎంచుకున్నటువంటి రంగంలో మంచి విజయం కూడా లభిస్తుంది. ఇక నిన్ను ఏవైతే కొన్ని ఇబ్బంది పెట్టాయని చెప్పి నువ్వు బాధపడుతూ ఆలోచిస్తున్నావో ఆ ఇబ్బందుల యొక్క చీకటి కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతుంది. నీ అవగాహన సామర్థ్యం ఒక బలమైనటువంటి ఆయుధంగా మారబో మారాలి అని అంటే తప్పకుండా నీవు చేదు జ్ఞాపకాలన్నింటినీ కూడా పూర్తిగా మర్చిపోవాలి. కాబట్టి ఈ బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడో అర్థం చేసుకో.
నేను నీ గురించే మాట్లాడుతున్నాను. నీ ఆలోచనలను అలాగే నిన్ను నువ్వు అదుపులో ఉంచుకునేందుకు ప్రయత్నించు. నేను ఒప్పుకుంటాను, నీకు అన్యాయమే జరిగిందని నాకు అర్థమైంది. కానీ ఇక నుండైనా కానీ ఆ అన్యాయానికి తగినటువంటి ఆలోచనలు, అసలు ఎక్కడ నేను నా జీవితంలో తప్పు చేశానా అనేటటువంటి ఆలోచనలు నువ్వు ఎప్పుడైతే చేసి సరైనటువంటి నిర్ణయాన్ని ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడే నీ జీవితానికి నీవు వేసుకునేటటువంటి ఒక పునాది గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నీవు చేసేటటువంటి ప్రతి పని కూడా భగవంతుడికి చెప్పుకొని ప్రారంభించు. ఆ తర్వాత అంటే ఇప్పటి వరకు నేను నీకు ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూనే వచ్చాను కదా బాబా, మరి ఎందుకు అలా జరుగుతుంది, ఎందుకు నేను అనుకున్నటువంటి పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటున్నావేమో. చెప్పాను కదా, చాలా అంటే చాలా వరకు నీకు గత జన్మలో ఉన్నటువంటి పాపకర్మలన్నీ కూడా నీవు ఇప్పటికే అనుభవించేశావు. నీవే కాదు, మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కర్మానుసారంగా వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాలను తప్పకుండా అనుభవించాల్సిందే. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ భగవంతుణ్ణి నేను ఇంత సంతోషంగా ఉండడానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని ఎప్పుడైనా ప్రశ్నించావా? మరి ఎందుకు బాధలో ఉన్నప్పుడు మాత్రమే ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ సమస్యలు అని చెప్పి భగవంతుని నిలదీస్తారు చెప్పండి? ఏదైనా కానీ సమభావంతో తీసుకోవాలి. ఏదైనా కానీ కష్టమైన సుఖమైన అన్నిటినీ కూడా ఒకలాగే తీసుకునే విధంగా మనిషి దృఢంగా బలంగా ఆలోచన విధానాన్ని తప్పక పెంపొందించుకోవాలి. కాబట్టి ఇప్పుడు నీకు నేను చెప్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, నీవు సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుని నిలదీయనటువంటి నీవు, నీవు దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రం భగవంతుని ఎలా నీవు నిలదీస్తావు చెప్పు. కాబట్టి జరిగిందంతా కూడా నీ మంచికి అని చెప్పి ఇప్పటికైనా అర్థం చేసుకో. ఏది చేసినా కూడా భగవంతుడు నీకు అంతా మంచే చేస్తాడు అని ఈ ఒక్క మాట నువ్వు ఎంతైతే నమ్మకంతో ఆలోచించి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలు పెడతావో అప్పుడు నువ్వు చేసినటువంటి ప్రతి పని ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగా మారి అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా నీకు విజయం అనేది రాసిపెట్టి ఉండేలాగా భగవంతుడు నిన్ను కరుణిస్తాడు. మరి ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ అమూల్యమైనటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం మీ అందరికీ కూడా అర్థమైందనుకుంటున్నానండి. మరి ఈ యొక్క సందేశం మీ అందరికీ నచ్చితే మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.